Abhiruchi, మీ Abhiruchi.
Navratan Korma తయారు చేసుకునే విధానం తెలుసుకోబోయే ముందుగా కావాల్సిన పదార్థాలు చూసేయండి. తరిగి ఉడికించిన క్యారెట్ 1, తరిగి ఉడికించిన బంగాళదుంప 1, తరిగి ఉడికించిన కాలీఫ్లవర్ అరకప్పు, ఉడికించిన పచ్చి బఠానీలు పావు కప్పు, తరిగి ఉడికించిన బీన్స్ అరకప్పు, తరిగిన క్యాప్సికం 1, పన్నీర్ ముక్కలు అరకప్పు, పైనాపిల్ ముక్కలు అరకప్పు, డ్రై ఫ్రూట్స్ పావు కప్పు, జీడిపప్పు పేస్ట్ అరకప్పు, గసగసాల పేస్ట్ అరకప్పు, ఉప్పు తగినంత, తరిగిన పచ్చిమిరపకాయలు 3, తరిగిన ఉల్లిపాయ 1, అల్లం వెల్లుల్లి పేస్ట్ అర టీ స్పూన్, గరం మసాలా 1 tea spoon, fresh cream 2 table స్పూన్లు, పెరుగు 2 టేబుల్ స్పూన్లు, కొత్తిమీర కొద్దిగా, పసుపు చిటికెడు, నూనె 2 టేబుల్ స్పూన్లు.
కూరగాయ ముక్కలు ఉడికించి పెట్టేసుకోవాలండి.
ఓకే
ఓకే, ముందుగా నూనె వేసుకొని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు,
ఓకే. పచ్చిమిరపకాయలు సన్నగా నిలువుగా తరిగారు కదండి చక్కగా.
అవునండి, క్యాప్సికమ్ ముక్కలు ఇవి కొంచెం క్యూబ్స్లా కట్ చేసాము.
ఓకే
అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే కొద్దిగా పసుపు, మనం ముందుగా సిద్ధం చేసుకున్న కాజు పేస్ట్,
ఓకే.
అలాగే గసగసాల పేస్ట్, ఉడికించిన పచ్చి బఠానీలు, క్యారెట్ ముక్కలు, బీన్స్, బంగాళదుంప ముక్కలు, కాలీఫ్లవర్, అలాగే పన్నీర్, వీటితో పాటుగా పైనాపిల్ ముక్కలు.
బఠానీ, ఓకే, పన్నీర్. ఓకే. సో ఇది కొంచెం కలిసాక యాడ్ చేసుకోవాలి.
అవునండి. అలాగే డ్రై ఫ్రూట్స్ అండి, ఇక్కడ కాజు, బాదం, కిస్మిస్ ఇవి కూడా వాడుతున్నాం.
ఓకే
కొద్దిగా పెరుగు, అలాగే రుచికి సరిపడా ఉప్పు. దీంట్లోనే కొద్దిగా నీళ్ళు పోసేసుకున్నాను.
ఓకే.
గ్రేవీ పార్ట్ అండి.
సో చూద్దామా రాజుగారు, ఉడికిపోయిందేమో. సరిపోతుందా రాజుగారు? ఉడికిపోయినట్టేనా?
ఎస్ అండి.
ఓకే
ఇప్పుడు దీంట్లో కొద్దిగా గరం మసాలా పొడి వేసుకోవాలండి.
ఓకే
అలాగే కొద్దిగా కొత్తిమీర.
ఓకే ఓకే ఓకే.
బౌల్ ఇస్తారా?
డిష్ అవుట్ చేసుకోవడమే.
అవునండి. ఓకే అండి.
ఓకే,
చివరిగా ఫ్రెష్ క్రీమ్. ఓకే అండి, Navratan Korma రెడీ.
రెడీ.
Abhiruchi, మీ Abhiruchi.